Hi అండి, welcome to my channel Sri SivaGanga369. దేవదారు ఆకు తాలింపు ఎలా చేయాలనో చూద్దామా. దేవదారు ఆకు మనకి ఎక్కువగా అడవిలో మాత్రమే దొరుకుతుందండి. దేవదారు ఆకులో ఎక్కువగా మెడిసినల్ వాల్యూస్ అయితే ఉంటాయి. ఈ ఆకు తినడం వల్ల మనకి చాలా మంచిదండి. దేవదారు ఆకును ఉడకబెట్టేసి వాటర్ వంపేస్తాం కదండి, ఆ వాటర్లో కొంచెం ఉప్పు వేసుకొని మనము తాగామనుకో కడుపులో ఉన్నటువంటి నులు పురుగులు అయితే చచ్చిపోతాయంట. కనీసం ఇయర్లో ఒక్కసారన్నా ఈ వాటర్ అయితే తాగాలంటండి, చాలా మంచిదంట ఆరోగ్యానికి. పిల్లలకి ఎక్కువగా ఇలాగా ఈ వాటర్ ఇచ్చినప్పుడు కడుపులో ఉన్నటువంటి నులు పురుగులు చనిపోయి ఆకలి బాగా వేసి అన్నం కూడా బాగా తింటారంటండి. చాలా మంచిదంట. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఆకునైతే తినొచ్చు, చాలా మంచిదంటండి. ఇది దేవదారాకు. ఇది మనకి ఎక్కువగా అడవి ప్రాంతాలలోనే అయితే దొరుకుతుంది. ఎక్కువగా వర్షాలు పడుతూ ఉన్నప్పుడు మనకి ఈ దేవదారాకు అయితే దొరుకుతుందండి. చూడండి, ఈ దేవదారాకు అయితే ఇలాగా కొమ్మలు కొమ్మలుగా అయితే ఉంటుంది. ఇది చెట్లు చెట్లుగా అయితే పెరుగుతుందండి అడవిలో. ఇలాగా కొమ్మలు కొమ్మలుగా అయితే తీసుకొని వచ్చారు దేవదారాకుని మా వాళ్ళు. ఇలాగా ఆకులు మాత్రమే అయితే ఒలుచుకోవాలి తాలింపు చేసుకోవడానికి. ఇలాగా పుల్లలను సపరేటు, ఆకు సపరేట్ చేసుకోవాలండి. చూడండి, ఈ ఆకు మాత్రమే మనమైతే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇందులో ఎన్ని పుల్లలు అయితే వచ్చాయో. మనకి చాలా టైం పడుతుందండి ఈ ఆకు ఒలుచుకోవడానికి. ఈ ఆకు ఇలాగా ఎండబెట్టేసి మనము 1 ఇయర్ వరకైనా కూడా సరే మనం స్టోర్ చేసుకోవచ్చు. ఎండబెట్టేసి తాలింపు చేసుకున్నా సరే మనకి చాలా బాగుంటుంది. మా ఊర్లో అందరూ కూడా ఈ దేవదారాకుకు వెళ్ళి ఒక్కొక్కరు ఒక్కొక్క మూట అయితే పీక్కొని వచ్చారండి. అందరూ ఎండబెట్టుకున్నారు కూడా. ఈ విధంగా ఎండబెట్టుకొని చేసుకున్నా కూడా సరే మనకి చాలా బాగుంటుందంట. పూర్వకాలంలో ఎక్కువగా అడవికి వెళ్ళినప్పుడు ఈ దేవదారాకు ఉడకబెట్టేసుకొని తినేవాళ్ళంట. ఎక్కువగా కరువు పెట్టినప్పుడు కూడా ఈ దేవదారాకుని ఎక్కువగా తినేవాళ్ళంటండి. చాలా మంచిదంట ఆరోగ్యానికి ఈ దేవదారాకు. సగం అన్నము సగం ఆకైతే పెట్టుకొని తినేస్తారంట. ఇదైతే ఇందులో మనము ఒక్క చుక్క కూడా నూనె వేయాల్సిన అవసరం లేదండి. ఇలాగా ఉడకబెట్టేసుకొని పప్పుల పొడి వేసుకొని తింటే చాలా మంచిది. పూర్వకాలంలో అయితే ఎక్కువగా సొద్దపిండి కూడా వేసుకొని తినేవాళ్ళంట ఈ దేవదారాకులో. చూడండి, ఇలాగా బాగా ఒలుచుకొని ఇలాగా చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోవాలి ఈ దేవదారాకును. ఈ దేవదారాకు చూడ్డానికి అచ్చం గోరింటాకులాగా అయితే ఉంటుంది. కొంచెము వెలక్కాయలు ఉంటాయి కదండి, వెలక్కాయల ఆకులాగా కూడా అయితే ఉంటుంది. అడవిలో మాత్రమే అయితే దొరుకుతుందండి ఈ దేవదారాకు. ఇలాగా చిన్న చిన్నగా కట్ చేసేసి కుక్కర్లో అయితే వేసుకొని ఒక 2 విజిల్స్ అయితే రానివ్వాలండి. మనం సపరేట్గా దబర్లో అయినా అయితే ఉడకబెట్టుకోవచ్చు, కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు కుక్కర్లో వేసుకొని ఇలాగా ఒక గ్లాస్ వాటర్ వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టేసి 2 విజిల్స్ అయితే రానివ్వాలి ఈ దేవదారాకుని. ఈ దేవదారాకు అనేది చాలా మంచిదండి. బ్రాహ్మిన్స్ కూడా అయితే తింటారు ఈ ఆకును. ఈ పుల్లలను ఎక్కువగా హోమాలలో కూడా అయితే ఉపయోగిస్తారంట. ఇప్పుడు ఇందులోకి మనము శనగ్గింజల పొడిని ఎలా చేసుకోవాలనో చూద్దాము. ముందుగా 2 పిరికెళ్ళు శనగ్గింజలను ఇలాగా వేపుకోవాలి.
పొట్టు తీసేసి మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. సరిపడినంత ఉప్పు వేసుకొని తగినంత కారం వేసుకొని ఇవి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరీ ఎక్కువ మెత్తగా కాకుండా కొంచెము బరక బరకగా ఉంటేనే బాగుంటుంది ఎప్పుడు కూడా మనకి పప్పుల పొడి. ఇందులోనే ఒక 10 అలాగా వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి ఇలాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మనకి దేవదారాకు అయితే ఉడికిపోయింది. చూడండి, మెత్తగా అయితే ఉడికిపోయింది కుక్కర్లో వేయడం వలన. ఇప్పుడు ఇలాగా వడతట్లో అయితే వేసుకొని వాటర్ వంపేసుకోవాలి. ఈ వాటర్ వంపేసినటువంటి వాటర్ మనం తాగితే ఆరోగ్యానికి చాలా మంచిదంట. చూడండి, ఇలాగా బాగా పిండేయాలి ఇందులో వచ్చేటువంటి వాటరు. ఇవి కొంచెము చేదుగా అయితే ఉంటాయంటండి. ఇలాగా కంపల్సరీ ఉడకబెట్టుకొని అయితే చేసుకోవాలి. ఇలాగా ఉడకబెట్టి పిండినప్పుడు ఆకు అనేది కొంచెము ముద్దలు ముద్దలుగా అయితే వస్తుందండి. మనము చేతులతో ఇలాగా అయితే పొడి పొడిగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా చేసి పెట్టుకున్నటువంటి పప్పుల పొడి వేసి కలుపుకొని తినేయడమే అండి, చాలా బాగుంటుంది. లేదంటే ఇలాగా తిరగబాత పెట్టుకొని అయినా మనం చేసుకోవచ్చు. ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని పచ్చిశనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకొని కొద్దిగా పెనుములో ఆయిల్ వేసుకొని ఇలాగా తిరగబాత పెట్టేసుకొని అయినా తీసుకోవచ్చండి. ఇలాగా తిరగబాత పెట్టడం కంటే కూడా మనము ఒట్టి పప్పుల పొడి వేసుకొని ఇందులో నెయ్యి వేసుకొని తింటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుండిందండి. నేను రెండు విధాలుగా అయితే ట్రై చేశాను. ఇలాగా తిరగబాత పెట్టకుండా ఓన్లీ పప్పుల పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అయితే చాలా బాగుండింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ ఆకు అందరినీ తినమని అయితే చెప్పండి, చాలా మంచిదండి ఆరోగ్యానికి. వర్షాలు పడుతూ ఉన్నప్పుడైతే ఈ దేవదారాకు అనేది ఇగురు వేసి బాగా పచ్చగా అయితే వస్తుంది. లేదంటే ఇయర్లో ప్రతిరోజు కూడా మనకి దేవదారాకు అడవిలో అయితే దొరుకుతుందండి. కొంచెం ముదిరిపోయి ఉంటుంది. వర్షాలు పడినప్పుడైతే లేతగా ఉంటుంది. అందువల్లనే వర్షాలు పడినప్పుడు తెచ్చుకుంటారు అందరూ కూడా. ఇయర్లో అందరూ వెళ్ళి అడవికి పీక్కొని వచ్చి ఎండబెట్టుకొని స్టోర్ చేసుకుంటారండి. మా అమ్మ వాళ్ళు కూడా అయితే స్టోర్ చేసి పెట్టుకున్నారు. చాలా బాగుంటుందండి ఈ ఆకు ఇలాగ చేసుకొని తిన్నామనుకో. ఇది నేను చెప్పేటువంటి మాటే కాదు, మా నాన్న వాళ్ళు, అమ్మమ్మ నానమ్మ వాళ్ళు అందరూ చేసుకొని తినే ఆకే అండి ఇది. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అడవిలో అయితేనే దొరుకుతుంది. మీ నానమ్మ వాళ్ళని కూడా ఒకసారి అడిగి చూడండి. ఈ ఆకు తినడం వల్ల మనకి ఆరోగ్య ప్రయోజనాలు అయితే చెప్తారు వాళ్ళు కూడా. ఈ దేవదారాకును మీలో ఎంతమంది తిన్నారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పటి వరకు తినకన్నా ఉంటే మీరు కూడా ఒకసారి తిని చూడండి, చాలా బాగుంటుంది. దేవదారాకును ఎక్కువగా దేదరాకు అని అయితే పిలుస్తారు. దేదరాకు, దేవదారాకు రెండు ఒకటే అండి.
ఈ ఆకు ఎక్కువగా పత్యానికి కూడా చాలా మంచిదంట. ఆడవాళ్ళు డెలివరీ అయిన తర్వాత తింటే కూడా చాలా మంచిదంట అండి.
మీరు కూడా ఒకసారి తిని చూడండి, చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.